ఎప్పుడు కూడా జరగలేదు. మరి ఈ విధంగా ప్రతి కార్యక్రమం కూడా మీరు తీసుకుంటే ఈరోజు మనం మూడు వేలు పెన్షన్ ఇస్తా ఉన్నాం. దానికి కూడా ఒక్క ప్రశ్న చెప్తా ఉన్నారు తెలుగుదేశం పార్టీ వారు, మేము ఒకటో తేదీ నుంచి పదో తేదీ దాకా ఈ పెన్షన్ల వల్ల ప్రజాప్రతినిధులందరూ కూడా పోయి గ్రామాలలో కలవల్ల, పెన్షన్దారులు వారు ఉన్నప్పుడే ఇస్తే బాగుంటుంది ఎన్నికల ముందు కాబట్టి అని ఆలోచించాం తప్ప వీళ్ళు ఏం ఒక్కర భాషం చెప్తున్నారు, ఇవంతా కూడా ఇప్పుడు ఇవ్వరు పెన్షన్లు, ఎన్నికల ముందు ఇస్తారు అని చెప్పి చెప్తా ఉన్నారు.
రన్నింగ్ షర్ట్ కూడా కావాలి. కాలువ అదే కాలువ.
అదేం లేదు, ఈ నెల ఒకటో తేదీ మొదలు పెట్టాం, రేపటితో పూర్తి అవుతుంది. తప్పకుండా అర్హులైన వారికి అందరికీ కూడా ఈ పది రోజుల్లో ఈ మూడు వేల రూపాయల పెన్షన్లన్నీ కూడా ఇస్తా ఉన్నాం. ఇది కూడా ఎందుకు మీకు అందరికీ చెప్తా ఉన్నాను, రెండు వేల ఇన్నూట యాభై నుంచి మూడు వేల దాకా పెంచుతా అని చెప్పి ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారమే ఈరోజు మూడు వేలకు పెంచి పెన్షన్లు ఇస్తా ఉన్నాను. మరి chandrababu నాయుడు గారు చెప్పిన హామీలన్నీ ఈ విధంగా అమలు చేస్తాడా అని మీరు బేరీజ్ చేసుకోవాలా? ఆయన కూడా చెప్పాడు, మహిళా సంఘాల రుణాలన్నీ మాఫీ చేస్తాను, రైతు రుణాలు మాఫీ చేస్తాను, యువకులకందరికీ ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తాను, ఈ రకంగా ఆరు వందల హామీలు ఇచ్చాడు నూరు పేజీల మేనిఫెస్టోలో. మరి ఏమైనా పూర్తిగా అమలు చేశాడా అంటే ఏది కూడా చేయలేదు.
మళ్ళీ కెమెరా పెట్టింది ఇది.
ఈరోజు మహిళలకు ఆ రోజు పద్నాలుగు వేల రెండు వందలు ఉన్న అప్పును ఇరవై ఏడు వేలు అయ్యే విధంగా చేశాడు. ఎందుకంటే వడ్డీలు కోటి అది కట్టకుండా ఐదు సంవత్సరాల్లో ఇరవై ఏడు వేల కోట్లు అయితే నాలుగు విడతల్లో మనం ఈరోజు ఆసరా పేరుతో ఇస్తా ఉన్నాం. మూడు విడతలు ఆల్రెడీ ఇచ్చా, నాలుగో విడత ఈ నెలలో ఇస్తా ఉన్నాం. మరి ఎన్నికల ముందే నీ రుణాలన్నీ కూడా మాఫీ చేసిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారిది అని మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు రైతులు కూడా రైతు భరోసా కింద డబ్బులు ఇస్తా ఉన్నా, ఆర్థికంగా సాయం చేస్తా ఉన్నాం. అదేవిధంగా రైతులకు ప్రతి గ్రామంలో కూడా మనం ఈ సచివాలయంతో పాటు రైతు భరోసా కేంద్రాలు పెట్టాం. ఆ కేంద్రాల్లో యాంత్రికంగా వ్యవసాయం చేయడానికి పనిముట్లు పెట్టాం. సబ్సిడీ కింద ఎరువులు, విత్తనాలు, పెస్టిసైడ్స్ అన్నీ కూడా ఇస్తా ఉన్నాం. ఇంకా రైతుల భూమిలో ఏమి పంట వేస్తే బాగుంటుందని చెప్పి ల్యాబులు పెట్టి ఆ రైతుల భూమిలో ఉన్న మట్టిని తీసుకొచ్చి అక్కడ ఆ ల్యాబుల్లో టెస్టులు చేసి ఆ ల్యాబుల్లో పరీక్ష చేసిన తర్వాత ఫలానా పంట అయితే మీకు గిట్టుబాటు ధర వస్తుందని కూడా రైతులకు భరోసా సలహా ఇస్తా ఉన్నాం.
ఎప్పుడు ఆఫ్ చేసినా నేను ఆఫ్ చేసినాను, వాళ్ళు ఆఫ్ చేసినా నాకు ఫోన్ అడ్డం వచ్చినప్పుడు ఆఫ్ అవుతుంది.
మరి ఈ విధంగా ఏ రోజు కూడా రైతుల గురించి ఆలోచన చేయలేదు. మనం చెప్పాలంటే రైతు భరోసా కేంద్రాలు చూడడానికి ఇతర రాష్ట్రాల నుంచి వారి అక్కడ ప్రభుత్వాలు వాళ్ళ టీములు పంపిస్తా ఉన్నాయి. అదే ఇతర దేశాల నుంచి కూడా వచ్చి చూశారు. మరి ఇంత పెద్ద ఎత్తున ఎన్నికల్లో చెప్పకపోయినా మనకు సచివాలయ వ్యవస్థను తీసుకురావడం, రైతు భరోసా కేంద్రాలు తీసుకురావడం, ఆరోగ్య కేంద్రాలు తీసుకురావడం, మరి అన్ని రకాల కూడా మనకు సహాయం చేయాలి, సహాయకారిగా నిలబడాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆలోచన చేశాడో ఆ విధంగా ఈ ఐదు సంవత్సరాల్లో పూర్తి స్థాయిలో మీకు అందరికీ కూడా ఈ సేవలు అందించామని చెప్పి ప్రభుత్వం మీకు మనవి చేస్తా ఉన్నాను. ఒక పెన్షన్ తీసుకుంటే మీరు ఆరు నెలలకు ఒకసారి జన్మభూమి సభలు జరిగేటి. ఆ సభల్లో పెన్షన్లు ఇచ్చేవారు. ఎందుకంటే ఆ పెన్షన్ లేకపోతే ఆ వచ్చే ముస్లిం ముతుకా కూడా ఆ సభలకు రారు. అందుకని అది పెట్టుకొని ఆరు నెలలకు ఒకసారి పెన్షన్లు ఇచ్చేవారు. ఆ పెన్షన్లు కూడా ఎవరికి అర్హులైన వారికి అందరికీ ఇవ్వడం లేదు. ఎవరో కొంతమందికి ఇచ్చేవారు. ఆ ఊర్లో ఎవరైనా చనిపోతే ఆ పెన్షన్ ఇంకొకరికి ఇచ్చేవారు. అది తప్ప కొత్త పెన్షన్లు ఇచ్చేది కూడా దాఖలాలు లేవు. ఆయన ముప్పై తొమ్మిది లక్షల పెన్షన్లు ఎన్నికలు పోయే రెండు వేల పంతొమ్మిదిలో chandrababu నాయుడు ఇస్తే దాంట్లో ముప్పై నాలుగు లక్షల దాకానే ఆ డబ్బులంతా కూడా చెల్లించేవారు. ఐదు లక్షలు వాళ్ళ అడ్రస్లు లేకుండా ఎక్కడ ఉండేవారు ఏమో తెలియకుండా ఇచ్చేవాళ్ళు కాదు. మనం ఈరోజు ఆ విధంగా కాదు. మీరు ఇక్కడ పెన్షన్ మంజూరే అంటే మీరు ఏ ఊర్లో ఉండనే అడ్రస్ కనుక్కొని హైదరాబాద్, బెంగళూరు ఎక్కడున్నా కూడా అక్కడికి వాలంటీర్ పోయి ఇచ్చే పరిస్థితి ఈరోజు చేస్తూ ఉన్నాం. ఈరోజు ఒకటో తేదీ వస్తానే ఆ రోజు ఆదివారం కావచ్చు, సెలవు దినం కావచ్చు, లేదా పండుగ రోజు కావచ్చు, అయినా కూడా ఒకటో తేదీ ఉదయం ఐదు గంటలకే మీ వచ్చే పెన్షన్దారుల తలుపు తట్టి ఈరోజు మనం పెన్షన్ ఇస్తా ఉన్నాం. ఆ ఇచ్చే పెన్షన్ కూడా ముప్పై లక్షలు ఇస్తా ఉన్నాం, ఆ మూడు ముప్పై మూడు వేలు ఇస్తా ఉన్నాం. ఆ పెన్షన్లు కూడా ఆయన మాత్రం ముప్పై నాలుగు లక్షలు కాదు, అరవై ఆరు లక్షల చిల్లర ఈరోజు దాదాపు అరవై ఏడు లక్షల మందికి పెన్షన్లు ఇస్తా ఉన్నాం. మరి ఇవన్నీ కూడా మీరు ఆలోచన చేయాలని మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు ఇంతకంటే మంచి పరిపాలన ఇచ్చే ప్రభుత్వం గతంలో ఎప్పుడు కూడా లేదు. నేను కూడా అది యాభై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను, మరి మనం ఎప్పుడు కూడా చూడలేదు. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా వస్తాడనే నమ్మకం కూడా లేదు. లేదా chandrababu నాయుడు రేపు మోపో వస్తాడు హిందూపురానికి ఎన్నికల హామీలన్నీ కూడా గుప్పించడానికి. ఆ రోజు వస్తే ఆయన చెప్తాడు, అమ్మ పొరపాటు అయింది, రెండు వేల పద్నాలుగులో చెప్పిన హామీలన్నీ నెరవేర్చలేకపోయాను, మీ రుణాలు కూడా మాఫీ చేయలేకపోయాను, రైతు రుణాలు మాఫీ చేయలేకపోయాను, మరి పిల్లలకంతా కూడా ఇంటికి ఒక ఉద్యోగం అంటే ఇవ్వలేకపోయాను, కానీ ఇప్పుడు మాత్రం నేను తప్పకుండా చెప్పినవన్నీ చేస్తాను అని చెప్పి ఇంటికి ఒక కేజీ బంగారు చెప్తాడు, ఓ రైతుకు ఒక ట్రాక్టర్ చెప్తాడు. అదేవిధంగా పిల్ల ఇంటికి ఒక ఉద్యోగం కాదు, అర్హులైన వారికి అందరికీ ఉద్యోగాలు ఇస్తానని చెప్తాడు. కానీ ఇది వీలైతే ఇవన్నీ ఇవ్వడానికి ప్రభుత్వ ఖజానా సరిపోతుందా, లేదా ఆయన ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాడా గతంలో ఎప్పుడైనా? నెరవేర్చలేదంటే రేపు మాత్రం చేస్తాడా? అధికారం లేకొచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు తర్వాత ఐదు సంవత్సరాలు ఏం చేశాడు, మరి అదే రేపు కూడా అధికారం లేకొస్తే చేస్తాడని మీరు ఆలోచన చేయాలా, తప్పు చేయకూడదని చెప్పి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. మీకు ఏదైతే మేలు చేస్తాడో జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మీరు ప్రతిఫలంగా మీరు కూడా వారికి మద్దతుగా నిలవాలా, వారిని ఆశీర్వదించాలా. తప్పకుండా వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని మీరు మద్దతు బలంగా సపోర్ట్ చేస్తూ ఉన్నారు, ఆశీర్వదిస్తూ ఉన్నారు, వారికి మద్దతు ఇస్తూ ఉన్నారంటే మరి వీళ్ళిద్దరిని కూడా అత్యధిక మెజారిటీతో మీరు గెలిపించాలని చెప్పి మీకు మనవి చేస్తూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కరించుకుంటున్నాను.
మన గుర్తు ఫ్యాన్ గుర్తు, అందరూ మర్చిపోతండి, ఫ్యాన్ గుర్తు.
జై జగన్.